హాయ్ అండి సాయి కుమార్ గారు. హాయ్ తమ్ముడు, గుడ్ మార్నింగ్. మా తమ్ముడు ఈరోజు ఫస్ట్ లైక్ ఇచ్చాడు. I'm happy తమ్ముడు. శుభోదయం మిత్రమా, మీకు కూడా శుభోదయం మిత్రమా. గుడ్ మార్నింగ్ మిత్రమా. బువ్వ తినేటప్పుడు అడ్డం రాకూడదన్నమాట చున్నీ, అందుకే పక్కకు పెట్ట. టిఫిన్ తిన్నావా అక్క? నో టిఫిన్ తమ్ముడు, బువ్వ బువ్వ. నువ్వు తిన్నావా తమ్ముడు? సూపర్గా ఉంది తమ్ముడు, ఫస్ట్ టైం చేసిన. మా బావ పిల్లలు వెళ్ళిపోయారా? జస్ట్ ఇప్పుడే లేస్తున్నా. అవునా, ఇంతసేపు ఎందుకు పడుకున్నావు? కొంతసేపు ఉండు నాన్న, ఎటు పోవద్దు వెంకట్ తమ్ముడు. నేను బువ్వ తింటున్నా కదా, చేతులు ఖాళీగా లేవు. హాయ్ అండి నారాయణ గారు, లైక్ చేసినారా? Thank you so much అండి. Good morning. Hi hi Balu గారు, గుడ్ మార్నింగ్. Happy morning.
తెల్లారిందా? లేవండి, తినేస్తున్నారు. హలో అన్నయ్య, జై శ్రీరామ్. లైవ్లో ఉన్నా అన్నయ్య. ఉమ్. ఆ అన్న. ఆ, అవునన్నా. ఓకే అన్నయ్య. మ్మ్. ఇడ్లీ తిన్నా. అవునా? Thank you అండి నారాయణ గారు. మాకు లేదా అన్- మాకు లేదా అండి అంటున్నారా? ఉండాది, తినండి. హాయ్ అండి లక్ష్మి గారు, రాజు గారు గుడ్ మార్నింగ్. రాజు గారు బువ్వ తిన్నారా? సిక్స్త్ లైక్ ఇచ్చినందుకు thank you. Lakshmi గారు thank you so much అండి. Like this live video. శుభోదయం అండి సురేష్ గారు. టిఫిన్ చేశాను, బోండా. అబ్బో, బోండాలు తిన్నారా? లైక్ చేయండి అబ్బా, పంతొమ్మిది మంది చూస్తున్నారు. హాయ్ సంధ్యక్క, గుడ్ మార్నింగ్. అక్క గుడ్ మార్నింగ్. ఇప్పుడే అన్న వీడియో చూసిన, చికెను ఎగ్ ఫ్రైడ్ రైస్ తింటా వీడియో పెట్టినాడు కదా, జస్ట్ ఇప్పుడే చూసిన. నాకు కూడా తినాలనిపించింది. మ్మ్. బాగున్నానక్క. తినక్క కందగడ్డ కర్రీ. హాయ్ హాయ్ నరసింహులు అన్నయ్య, సెకండ్ లైక్ ఇచ్చి ఇప్పుడు కామెంట్ పెడుతున్నావా అన్నయ్య? మ్మ్. లేడక్క, బయటకు వెళ్ళాడు.
పన్నెండు మంది అయితే కనిపిస్తున్నారు కానీ కామెంట్ లేదు, ఏం లేదు. సరే వచ్చేయండి, తినేద్దాం. ఈరోజు నేను కూడా తింటాను. వచ్చే అయితే మనిద్దరం ఇంట్లో వంట చేసుకొని తిందాం, లేదంటే హోటల్కి వెళ్ళి తిందాం. వచ్చేయండి కవిత గారు. వచ్చేస్తా అక్క, వస్తా, ఏదో ఒక రోజు చెప్పకుండా వస్తా. ఇసుకపల్లికి వచ్చి అప్పుడు ఫోన్ చేస్తా, అక్క ఎక్కడ అడ్రస్, ఇల్లు ఇల్లు చెప్పు అని. హాయ్ అండి, హాయ్ హాయ్. అయ్యో మీకు నైట్ చెప్తానన్నాను కదా, సారీ మర్చిపోయా. ఈవినింగ్ లైవ్లో పక్కా చెప్తా, ఎందుకంటే నైట్ నిద్రపోయా మర్చిపోయి. సెకండ్ లైక్ లైక్ చేయండి అబ్బా, ముప్పై మంది ఉన్నారు. Soujanya sister good morning. Okay, ఇప్పుడైతే లైవ్లో లైక్ చేయండి, కొంతసేపు చాటింగ్ కూడా చెయ్యండి. Tenth thank you. అందరూ టిఫిన్ చేసినారా? మా ఇంట్లో అయితే ఈరోజు నో టిఫిన్, ఓన్లీ బువ్వ. హాయ్ పద్మక్క, అక్కో బువ్వ తిన్నావా? మీ చెల్లి అయితే బువ్వ తింటుంది. చెప్పి వచ్చినా చెప్పకుండా వచ్చినా చాలా సంతోషం కవిత గారు. వస్తే మాకు మాకు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఓకే అక్క వస్తా. ఇప్పుడు కొంచెం సమ్మర్గా ఉంది, అదే చల్లగా ఉంది కదా, అందుకే రాలే. శుభోదయం అండి జయకుమార్ గారు. నేను బాగున్నా, మీరు బాగున్నారా? ఇంకా తినలేదురా, నేను మధ్యాహ్నం తింటా. ఉదయం తినరా అక్క? ఓ జ్ఞానేంద్ర అన్నయ్య, బువ్వ తిన్నావా? నైన్త్ లైక్, thank you అక్క. నైన్ లోపే స్టార్ట్ చేశారు లైవ్, ఏమి అక్కో? ఏదో జరుగుతుందక్కో, అందుకే పెట్టినావక్కో అంటున్నాడు. నీ గెస్సింగ్ కరెక్టే తమ్ముడు. తినను, మధ్యాహ్నం తింటా. ఓకే ఓకే. ఊతప్పం తింటున్నారా? నేనైతే బువ్వ తింటున్నా. హాయ్ పండు, గుడ్ మార్నింగ్ పండు. బువ్వ తిన్నావా వదినా? బువ్వే తింటున్నా.
మీ లైవ్ నంబర్ మిస్ అవ్వకూడదని అవ్వకూడదనుకుంటున్నాను. నాకు ప్రతిరోజు మీ లైవ్ కావాలి. మీ లైవ్ కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలా, బెల్ అయితే ఖచ్చితంగా టపే టపే అని కొట్టి పెట్టాలా. నాకు బువ్వ పెట్టవా? పెడతా, ఎందుకు పెట్టను? బువ్వ తినడానికే కదా చేసుకుంటాము. నేను లైవ్ వీడియో స్టార్ట్ చేస్తున్నాను లెవెన్కి. అక్క మంచి టైంకి పెడుతున్నావు అక్క. నెక్స్ట్ లైవ్ ఎప్పుడు పద్మక్క? నెక్స్ట్ లైవ్ ఎప్పుడు? టిఫిన్ చేసినావా? ఏం ఇంటికి రాలేదు? రాలే, నువ్వే రావద్దన్నావు, నువ్వే రావద్దన్నావు, అందుకే రాలే. లైక్ చేయండి, పదకొండు మంది ఉన్నారు. ఈరోజు స్టార్ట్ చేస్తున్నారా చూడాలి. తప్పకుండా వస్తానక్క. బువ్వలేకి ఏమి కూర వండావు సిస్? కందగడ్డ అన్నయ్య, కందగడ్డ. కందగడ్డ. మీ పార్టీ చాలా సంతోషం మరియు ఆనందంగా ఉంది. నేను ప్రతిరోజు మిమ్మల్ని ప్రత్యక్షంగా చూడాలనుకుంటున్నాను. సరే, thank you జీవా గారు. నేను బువ్వే తింటున్నానండి. లైక్ కొట్టండి జీవా గారు, లైక్ చేయండి. కొట్టుర్రి కొట్టుర్రి, లైకులు కొట్టుర్రి, గిఫ్ట్లు పట్టుర్రి. ఏం గిఫ్ట్ అని మాత్రం అడగొద్దు. అట్లాంటి లాంగ్వేజెస్ అన్నీ పెట్టినారనుకో జయకుమార్ గారు హైడ్ అయిపోతారు.
లైక్ చేయండి అబ్బా. అవునా? Okay, thank you. Hi hi Anjali గారు, గుడ్ మార్నింగ్ సిస్టర్, బాగున్నారా? గుడ్ మార్నింగ్, బాగున్నారా? Like this live video. అబ్బా తినేసిన, ఇంకేంటో చెప్పండి విశేషాలు. నేను తినేసిన, మీరందరు తిన్నారా లేదా? ఫట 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 అని రావాల కామెంట్లు. హాయ్ అండి నిర్మలా గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నువ్వు చేసిన టీ నాకు నచ్చలేదు. నేను టీ చేసినానా? నేను టీ తాగడం లేదుగా, టీ కాఫీలు ఏం తాగనుగా నేను, పాలు కూడా తాగడం మానేసిన. హలో అక్క, టిఫిన్ తిన్నారా? హీరో గారు నేను తిన్నాను తమ్ముడు, నువ్వు తిన్నావా? రవి గారు హాయ్ అండి, good morning. Like this live video, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అట్టుంటుంది మనతో. హాయ్ మౌనిక అక్క, గుడ్ మార్నింగ్ అక్క. బువ్వ తిన్నావా అక్క? షాప్కి వెళ్ళాలా అక్క? గుడ్ మార్నింగ్, బువ్వ తిన్నావా? పంతొమ్మిది ఇచ్చినావా? Thank you so much అక్క. బువ్వ తిన్నావా? టీ టిఫిన్ చేసావరా? టీ తాగావా? నేను టీ కాఫీలు మానేసినాను అక్క. టీ కాఫీ పాలు నో, ఓన్లీ పెరుగు ఆర్ మజ్జిగ. ఇంకా మళ్ళీ ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పెరుగన్నం తినాల్సిందే, కూరతో అన్నం తిన్నాను కాబట్టి.
ఇంకా తినలేదురా, తినాలి. లెమన్ రైస్ చేసా. ఓ సూపర్ అక్క. లక్ష్మక్క కూడా లైవ్ పెట్టారు ఇప్పుడే, లక్ష్మక్కతో మాట్లాడా. అవునా పద్మక్క, ఓకే ఓకేరా అంటున్నారు. లైవ్ త్వరగా ఎండ్ చేస్తావా అక్క? ఎస్ ఎస్ తమ్ముడు. నన్ను భోజనానికి పిలవవా? బువ్వ నేను తినేసిన ఇప్పుడే అయిపోయింది. మళ్ళీ బువ్వ చేసినప్పుడు చేస్తా, పెడతా పెడతా. ఎస్ ఎస్ తంబి, ఎస్ ఎస్ ఎస్. మీరు ఎలా ఉన్నారండి? తిన్నారా? జస్ట్ ఇప్పుడే తిన్నా, లైవ్లో కూర్చొనే తినేసినాను నిర్మలా గారు. జస్ట్ now లైవ్లో కూర్చొని తిన్నా. ఏమి అక్క? వెళ్ళాలి తమ్ముడు కొంచెం. ప్లీజ్ లైక్ కామెంట్ సబ్స్క్రైబ్ అంటున్నారు. Hi hi Lakshmi sister hi. సరే ధన్యవాదాలు కవిత అమ్మ. హాయ్ హాయ్ లక్ష్మి అక్క, good morning. Like this live video ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్గా పెట్టేయాల, ఫట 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 అని లైక్లు వచ్చేయాలి ఉండే వాళ్ళంతా. ఒక్క ఫోర్ మినిట్స్ మాత్రం. ఓకేరా బంగారం బాయ్. ఏమనుకో పర్వాలేదక్క, ఏమనుకోను. నిర్మల అక్క రావడంలో ఏమి ఏమి ఎందుకైంది? అక్కకి కొంచెం హెల్త్ ట్రబుల్ నాన్న. సేమ్ నాలాగే, నాకన్నా ముందు నుంచి ఆ పిల్లకి రథసప్ రథసప్తమి కాదు, వైకుంఠ ఏకాదశి నుంచి ఆ పిల్లకి కొంచెం health problem. Take care, keep smiling, be happy రా. I'm always happy అక్క. హాయ్ నిర్మలక్కో, మా అక్క వచ్చింది. మా అక్కకి welcome welcome చెప్పండి అందరూ. గుడ్ మార్నింగ్ కవి. గుడ్ మార్నింగ్ అక్క. నువ్వు చాలా అందంగా మాట్లాడతావు Kavitha. Thank you. Good morning and Ramaswamy గారు గుడ్ మార్నింగ్. కేక్ కటింగ్కి మీరు రావద్దు కవిత గారు. ఎందుకు కేక్ కటింగ్కి నేనెందుకు రావద్దు? అయిపోయిందా? అయిపోయిందా? రెడీనా? ఇంకెళ్ళేదేనా? శుభోదయం అండి సురేష్ గారు, రామస్వామి గారు. లైక్ చేయండి. మళ్ళీ వీలైతే పన్నెండుకు పెడతాను, అప్పుడు అందరూ వచ్చేసేయండి. మిషన్ కుట్టుకుంటా మీతో మాట్లాడదాం. ఓకే, లైక్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫట్ ఫట్ లైక్ కొట్టేయండి, వెళ్ళిపోదాం. అర్చనమ్మ గుడ్ మార్నింగ్. నిర్మలా గారు గుడ్ మార్నింగ్ అంటున్నారు విజయ్ గారు. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే. వెంకట్ తమ్ముడు గుడ్ మార్నింగ్. బాయ్ నాన్న, బాయ్ చెప్పేసి. పది మంది ఉన్నారు, ఎవరన్నా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి అబ్బా, వెళ్ళిపోతున్నా నేను.
లైక్ చేయని వాళ్ళు లైక్ చేసేయండి. రావద్దు అంటే రమ్మని కవిత గారు మీ అభిమాని. అవునా, ఓకే ఓకే రామస్వామి గారు, వస్తానులేండి, ఏదో ఒక రోజు వస్తాలేండి. నిర్మలక్కో నమస్తే. నిర్మలక్క వచ్చింది కదా తమ్ముడు. బాయ్ అంటున్నారు సౌజన్య గారు. చాలా బిజీ అయిపోయావక్క. లేదు, నేను ఇందాకే చెప్పినా కదా, కొంచెం ఆ పిల్లకి కూడా ఒళ్ళు బాగాలేదు తమ్ముడు. హాయ్ బాబాయ్, good morning. Hi Nirmala sister, like done. Good morning, good morning. Like చేయండి, లైక్ this live video. బయటకు వెళ్తే మనకు నెట్ ఉండదు, సో ఇప్పుడే లైక్ చేసేయండి. మధ్యాహ్నం పన్నెండుకి పెడతా, అందరూ వచ్చేయండి మళ్ళీ. అర్చనక్కో గుడ్ మార్నింగ్. వెంకట్ శుభోదయం అంటున్నారు బాబాయ్. మా అన్నయ్య ఎక్కడా? మీ అన్నయ్య జోబిలో పెట్టుకుంటే జారిపోయినాడు. ఫాస్ట్గా లైక్ కొట్టల్లా, ఇరవై మంది ఉన్నారు, ఒక్కటి రెండు లైకులు కూడా పెరగలే, ఎందుకు అలాగా? నమస్తే బాబాయ్ గారు అంటున్నారు నిర్మల. ఏందబ్బా లైక్ అడిగితే చాలు జంప్ అయిపోతారా, లేకపోతే అలాగ చూస్తా ఉంటారు. పోవదినమ్మా, నిజంగానే పోతున్నా మరదలా. ఉండండి, గీజరు లైట్లు అన్నీ ఆపానో లేదో చూసుకోవాలి కదా. గీజరు అన్నీ ఆఫ్లో ఉన్నాయి. ఏసీ బటన్ ఒకటి దించాలి, దించేస్తా, దించే. లైక్ చేయండి. సరే అందరికీ బాయ్ చెప్పండి. నిర్మలా తల్లి హాయ్ నిర్మలా తల్లి అంటున్నారు బాబాయ్. లైక్ కొట్టాను కవిత గారు, thank you అండి. రామస్వామి గారు thank you so much. మధ్యాహ్నం పెడతాను రండి. నిర్మలా గారు గుడ్ మార్నింగ్. రవి గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మా అన్నయ్యని చూపించలే చూపించ లేదు పో. మీ అన్నయ్యని చూపియాలా? మీ అన్నయ్య రానంటున్నాడు కదా, నేను ఎలా చూపియాలి? చూపిస్తా చూపిస్తా. లైక్ చేయండి, ఒక్క మూడు లైకులు వస్తే థర్టీ అవుతాయి. అర్చనమ్మ అలిగింది. వాళ్ళ అన్నని చూపియాలంట బాబాయ్. నేను మీతో ఫోన్లో మాట్లాడతాను బాబాయ్. వాళ్ళ అన్నయ్యని చూపిలేదంట, అందుకని ఆమెకు కోపం వచ్చింది. నేనేం చేసేది?
ఏడుస్తుంది కూడా. అబ్బా, ఓకే బాయ్. లైక్ చేయండి, just for three likes. Ravi గారు శుభోదయం అంటున్నారు బాబాయ్. Just three likes. Like కొట్టమంటావా? కొట్టండి కొట్టండి కొట్టండి. ఫస్ట్ కొట్టేసిన తర్వాత మాట్లాడాలండి. ఫస్ట్ లైక్ కొట్టేయాలా, తర్వాతే మాట్లాడాలా, అద్దన్నమాట సంగతి. లైక్ కొట్టండి, కొట్టేయండి కొట్టేయండి. త్రీ లైక్సే కదా, కొట్టేయచ్చు కదా, ఫాస్ట్గా కొట్టేయండి. ఇరవై ఎనిమిదో లైక్ కొట్టలే, రాలే ఇంకా. బాబాయ్ మీరైనా చెప్పండి, చెప్తారులే. మారుతి గారు శుభోదయం అండి, ఎలా ఉన్నారు? ఓ త్రీ లైక్స్ is, ఎందుకబ్బా సతాయిస్తున్నారా? ఒక్క త్రీ లైక్సే కదా అడిగినానా? మీ ఆస్తి ఏమన్నా ఇమ్మంటినా? లేదు కదా, జస్ట్ ఫర్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అడిగాను అంతే. సంధ్య గారు శుభోదయం. లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి అబ్బా. మా ఇంట్లో ఫ్రేమ్స్ ఎక్కువ ఉంటాయి, ఎవరు ఏమనుకోవద్దండి. లైక్ కొట్టానండి, thank you so much అండి. అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సంధ్య గారు, సంధ్య అని పిలవండి. బాబాయ్ వెంకట్డాను అన్న ఉన్నారు కదా, ఆ సంధ్యక్క, సంధ్యమ్మ అంటారు కదా మామూలుగా. సంధ్య గారు నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారా? ఇరవై ఎనిమిది ఉన్నాయి. వచ్చినాయండి, thank you so much అండి. ఇంకోటి ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత నేను మధ్యాహ్నం లైవ్ పెడతాను, అప్పుడు రండి, మళ్ళీ ఓపిగ్గా మాట్లాడదాం. నేను చెయ్యను, తర్వాత చేస్తా. ఎందుకు అలాగా? ఇప్పుడే చేసేయండి. ఒక్క లైకే, జస్ట్ ఫర్ వన్ లైక్ తక్కువ ఉంది, ట్వంటీ నైన్ ఉన్నాయి, ఒక్కటి వస్తే థర్టీ అయిపోద్ది. ప్లీజ్ స్క్రీన్ మీద double tap, please please on the screen మీద డబల్ ట్యాప్ చెయ్యండి దోస్తులు. బాబాయ్ మీరు కూడా చెప్పడం లేదు వదినమ్మకి. బాబాయ్ చెప్పరుగా, ఎందుకంటే ఒక డ్రైవర్ పరిస్థితి ఇంకో డ్రైవర్కే అర్థమవుతుంది కాబట్టి అదన్నమాట విషయం. నేను చేశా కవిత, మీరు చేశారక్క. ఇంకొక లైక్ కావాలి, ఇరవై తొమ్మిది కనిపిస్తున్నాయి. సంధ్యమ్మ అందరూ బాగున్నారా? ఆ ఫోటో ఫ్రేమ్ చాలా బాగుంది కవిత గారు, ఎక్కడ కొన్నారు? <laughs> బాగుందా? Thank you అక్క. బాగుందా?
నేను పోతున్నా, పో వదినమ్మా, ఒక్క లైక్ కొట్టేసి పో. ఆల్రెడీ తట్టాగా అలసిపో అలసిపోయిందిరా నాకు. ఒక్కటే లైక్ అండి, ఒక్కటే లైక్ ప్లీజ్. అర్చనమ్మ అన్న బయటకు వెళ్ళారు కదా, సర్దుకొని పోవాలి తల్లి. బాగా అయ్యింది, బాగా అయ్యింది, బాగా అయ్యిందా? అది మ్యాటరు. ఎందుకంటే ఒక ఒకరి ఇప్పుడు హౌస్ వైఫ్ బాధ, అదే ఆడవాళ్ళ బాధ ఆడవాళ్ళకే అర్థమవుతుంది. అట్లా మగవాళ్ళ బాధ మగవాళ్ళకే అర్థమవుతుంది. అదన్నమాట విషయం. ఒక్క లైక్ కొట్టేయండి, పదిహేడు మంది చూస్తున్నారు, ఒక్క లైకే, ఎక్కువ వద్దు ప్లీజ్. ముప్పై లైక్స్ అయినాయి రా. లేదక్క ట్వంటీ నైన్ ఉన్నాయి, మీకు థర్టీ వన్ ఉంటే అప్పుడు నాకు థర్టీ వస్తుంది. ఒక్క లైకే ప్లీజ్ ప్లీజ్ అబ్బా, కొట్టేయండి అబ్బా. బాబాయ్ వచ్చాక చూపించమను. అలా కాదు, నీకు వీడియో కాల్ చేసి చూపిస్తాలే. ఇలా కాదులే, నీకు వీడియో కాల్ చేసి అప్పుడు చూపిస్తా. సరే, మీరు లైక్ కొట్టట్లేదు కానీ నాకు టైం అవుతుంది, బాయ్. ఇంకా వెనక్కి తీసుకుంటున్నారు ఇచ్చినోటివి కూడా కొట్టమన్నందుకు. కవిత గారు బువ్వ బువ్వ తిన్నానండి, ఇప్పుడే మీ ముందరే కదా తిన్నాను. మా చెట్లో రోజా పూలు చూస్తారా ఎన్ని పూలు పూసినాయో. ఇదిగో నిన్నే కోసేసిన, ఇదిగో మళ్ళీ పూసినాయి. ఇదైతే బాగుంది. అర్చనమ్మ సాయంత్రం లైవ్లో వస్తారు. రారు బాబాయ్, రారు. నీతో ప కచ్చి పో వదినమ్మా. అమ్మ కచ్చి ఏం కొట్టద్దులే, ఒక్క లైకే కదా కొట్టేయండి, వెళ్ళిపోతాం. రెండు కావాలి. నేను డ్యూటీకి వెళ్తున్నా, అందరికీ బాయ్. నేను కూడా బాయ్ బాబాయ్, నేను కూడా bye. Double tap on the screen. సరే బాబాయ్, నేను బాయ్ బాబాయ్. అర్చనా గారు బువ్వ యాడికి అక్క? కుట్టు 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 కుట్టు, రెండు లైకులు కొట్టు, థర్టీ అవుతాయి, వెళ్ళిపోతా. కుట్టు కుట్టు బిన్నా కొట్టు, మళ్ళీ వస్తా నీకు చెప్తా. యాసిన్ గారు బువ్వ రెండు లైకులే తమ్ముడు, ఇందాక ట్వంటీ నైన్ ఉండే, మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ఎయిట్కి వచ్చేసి.